ఒక few minutes, only five minutes please. Five minutes, only five minutes.
ఈరోజు రిమ్స్ ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగు డయాలసిస్ మిషన్ ఇనాగ్రేట్ చేసుకున్నాము. ఆల్రెడీ మనకు లెవెన్ మిషన్స్ ఉన్నాయి. సో అవి సరిపోవట్లేదు. అంటే పేషెంట్ తాకిడి ఎక్కువ ఉంది, ఓవర్లోడ్ ఎక్కువ ఉంది కనుక అప్పుడప్పుడు విఐపి కేసు కావచ్చు, మహారాష్ట్ర కేసు కావచ్చు, ఎవరైతే ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకు ఆ మిషన్ ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ అప్లోడ్ చేసి చేయాలి. దీనికైతే అవసరం లేదు. నాలుగు మిషన్ మనం స్టార్ట్ చేస్తున్నాం కనుక కొన్నిసార్లు ఎమర్జెన్సీ డయాలసిస్ చేయాల్సి వస్తుంది. సో అక్కడ కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళని జరపలేము. ఆ విధంగా ఆలోచిస్తూ నేను మా సూపరింటెండెంట్ అశోక్ గారు, ఆర్ఎంఓ మిగతా డిఎం అందరూ, మా హెచ్ఓడి జనరల్ మెడిసిన్ అందరూ కలిసి టూ మంత్స్ బ్యాక్ దీన్ని ఇలా నాలుగు మిషన్లు ఉన్నాయి కదా, స్టార్ట్ చేసే మనం ప్రజలకు సేవ అందిస్తామని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ టూ మంత్స్ వన్ రెడీ పెట్టి ఈరోజు ఇనాగ్రేట్ చేస్తున్నాం. దీన్ని ఆదిలాబాద్ జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.